యేసుక్రీస్తు నామమున శుభాలు. దేవుని కృప మీ అందరికీ తోడైయుండును గాక. మరొక మారు ఉదయకాల సమయంలో క్లుప్త ధ్యానాంశముగా మీతో కొన్ని విషయాలు వాక్యానుసారం పంచుకోవడానికి నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నేను దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. నిన్నటి దినాన నేను వాక్య పరిచర్య చేస్తూ మీతో నాలుగు మాటలు పంచుకుంటూ దావీదు మూడు విషయాలలో సరి చేసుకోవడం లేక దిద్దుకోవడం మీకు తెలియజేశాను. అందులో మొట్టమొదటిది ఏమిటంటే, దావీదు గారు దేవుని మందసాన్ని ఫిలిష్తీయుల మధ్యలో నుండి తీసుకురావడాన్ని గురించి. అయితే ఆ విషయాన్ని నేను మీతో మాట్లాడుతూ దారిలో ఉజ్జా మరణించడం మీకు జ్ఞాపకం చేసి నేను అన్నాను, నెక్స్ట్ టైం దాన్ని ఎందుకు మరణించాడో తెలియచేస్తానని. ఆ విషయాన్ని ఈరోజు నేను మీకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో ప్రత్యక్షతతో నేను మీకు తెలియచేయడానికి ఇష్టపడుతున్నాను. దేవుని బిడ్డలారా, దావీదు చేస్తున్న పని చాలా మంచిది. మందసాన్ని తీసుకురావడం అనేది చాలా మంచి పని. అయితే ఆ మంచి పనిని దేవుని క్రమములో కాకుండా చేస్తున్నాడు. దేవుని క్రమం కాదు అది. ఎందుకంటే సంఖ్యాకాండం 4వ అధ్యాయంలో స్పష్టంగా దేవుడు చెప్పాడు, మందసం ఎవరు తయారు చేయాలి? బెసలేలీలు తయారు చేయాలి. మందసం యొక్క ఉపకరణాలు ఎవరు అన్నీ సమకూర్చాలి, అన్ని కట్టలు కట్టాలి, లోనే కట్టాలి. ఎవరు మొయ్యాలి అనే దగ్గరికి వచ్చేసరికి ఖచ్చితంగా అది కహాతీయులు మొయ్యాలి, మనుషులు మొయ్యాలి అని దేవుడు చెప్పాడు. కానీ దావీదు గారు ఆ విషయాన్ని పరిగణలోకి తీసుకోక, తెలియక ఆ మందసాన్ని ఆయన ఎద్దుల బండి మీద తీసుకొద్దాం అని తీసుకురావడం మనకు తెలుసు. దానికి కారణం కూడా దావీదు ఆ పొరపాటు చేయడానికి కూడా కారణం సరైన సలహాలు ఎవరి దగ్గర తీసుకోవాలో వారి దగ్గర తీసుకోలేదు. దేవుని మందసం తీసుకొచ్చేటప్పుడు లేవీయుల దగ్గర, యాజకుల దగ్గర సలహా తీసుకోవాలి. కానీ దావీదు సహస్రాధిపతులతోనూ శతాధిపతులతోనూ సైన్యాధిపతులతో తీసుకున్నాడు. వాళ్ళ డిపార్ట్మెంట్ వేరు, వీళ్ళ డిపార్ట్మెంట్ వేరు, వాళ్ళ విధానం వేరు, వీళ్ళ విధానం వేరు. వాళ్ళకి తోచింది చెప్పారు, మంచిదే చెప్పారు వాళ్ళకి తోచింది. కానీ అది దేవుని క్రమం కాదు. చాలాసార్లు మన వ్యక్తిగత జీవితంలో కూడా ఎవరి సలహాలు తీసుకోవాలో వాళ్ళ సలహాలు తీసుకోం. ఆత్మీయ విషయాల్లో దేవుని సలహా, దేవుని యొక్క దైవజనుల యొక్క సలహాలు తీసుకోం, లోకస్తుల సలహాలు తీసుకుంటాం. అంచేతే మనం దేవునికి విరోధమైన పాపంలో పడిపోతూ ఉంటాం. మొత్తానికి దావీదు దాన్ని తీసుకొస్తున్నాడు. మందసాన్ని ఎద్దుల బండి మీద ఎక్కించి తీసుకొస్తుండగా కొంత దూరం ప్రయాణం సాగిన తర్వాత ఎద్దుల బండి గతకంలో పడిపోయి మందసం పడిపోద్దేమో అని అనుమానం వచ్చినప్పుడు ఉజ్జా, దాన్ని తోలుతున్న ఉజ్జా పడిపోకుండా చెయ్యి అడ్డు పెట్టాడు. అడ్డుపెట్టిన ఉజ్జా వెంటనే చచ్చిపోయాడు. రగిలిపోయి, దేవుని కోపం రగిలిపోయింది దాని మీద. అదేంటి చేయించిందేమో దావీదు, ఆయన్నేమీ చేయలేదు దేవుడు. అసలు కింద ఉన్న ఫిలిష్తీయుల మధ్యలో ఉన్న ఆ మందసాన్ని మోసుకొచ్చో ఎత్తుకొచ్చో ఎద్దుల బండి మీద పెట్టారు, వాళ్ళు కూడా ఏమీ అవ్వలేదు.
ఎద్దుల బండి తోలుతూ పడిపోద్దేమో అని చేయి పెడితే, అడ్డు పెడితే చచ్చిపోవడం అంటే చూడడానికి సంగతి పైకి చూస్తే ఎలా ఉందంటే ఎంత అన్యాయం, దేవుడికి దేవుని న్యాయమా అన్నట్టుంది. అందుకే కొన్ని సంగతులు బయటకు అన్యాయంగా కనబడినా అంతరంగంలో న్యాయంగానే ఉంటాయి. కొన్ని సంగతులు బయటికి న్యాయంగా కనబడతాయి కానీ అంతరంగంలో అన్యాయంగా ఉంటాయి. ఉజ్జా చనిపోవడానికి కారణం ఏంటి? దావీదు బాగున్నాడు, మోసినోళ్ళు బాగున్నారు, పెట్టినోళ్ళు బాగున్నారు. పోనీ అదే మందసాన్ని ఓబేదెదోము ఇంట్లో పెడితే ఓబేదెదోము ఇంటిని దేవుడు ఆశీర్వదించాడు కూడా. దావీదు మరణించలేదు, ఎత్తిన వారు మరణించలేదు. ఉజ్జా చనిపోవడానికి కారణం ఏంటంటే, ఉజ్జాను బ్యాక్గ్రౌండ్ మనం చూస్తే ఆయన కూడా లేవీడే, యాజక వంశంలో పుట్టినవాడే. అయితే దాన్ని ఎలా తీసుకురావాలో, అనగా మందసాన్ని ఎలా తీసుకురావాలో, ఆ విధానం ఏంటో, ఆ పద్ధతి ఏంటో ఉజ్జాకు తెలుసు. కానీ తెలిసిండి కూడా దావీదు గారు రాజుగారు కదా, ఆయనకు మనం ఎందుకు చెప్పాలి? చెప్పటం వల్ల ఆయనకి శత్రువు అయిపోతాం కదా, చెప్పటం వల్ల ఆయనకి ఆయన వినకపోవచ్చు కదా, ఎందుకు మనం ఎందుకు చెప్పడం? మన పని ఏదో మనం చేసుకెళ్ళిపోతే ఆయన మనల్ని మెచ్చుకుంటాడు కదా, ఆయన ఏదో మనకు బహుమతి ఇస్తాడు కదా అని మనుషులు మెప్పు కోరుకున్నవాడై, మనుషుల యొక్క ఇష్టాన్ని కోరుకున్నవాడై, తెలిసిన క్రమాన్ని, తెలిసిన సత్యాన్ని దావీదుకు ఉజ్జా చెప్పలేకపోయాడు. అదే నాతానైతే ఏం చేశాడు? ఆ మనుషుడు నీవే అని ధైర్యంగా చెప్పగలిగాడు. దేవుని ప్రియబిడ్డలారా, ఈ సమయంలో ఉజ్జా చనిపోవడానికి కారణం ఏంటంటే ఆయన ఎరిగిన సత్యాన్ని ఎరగని వారికి చెప్పలేకపోయాడు. ఈరోజు మన జీవితాల్లో కూడా కొన్ని తెలుసు, ఇది వాక్యానుసారం కాదని తెలిసి, ఇది దేవుని చిత్తం కాదని తెలిసి, ఇది పాపమని తెలిసి చాలామంది దేవుని బిడ్డలైన వారు ఇష్టానుసారంగా జీవించి దేవుని ఉగ్రతకు పాత్రులు అవుతున్నారు. ఈరోజు నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్న విషయం ఏంటంటే, తెలియక నువ్వు ఏ పాపం చేసినా ప్రభు నిన్ను క్షమిస్తాడు. అందుకే బైబిల్ ఇలా ఉంది యాకోబు పత్రికలో, మేలైనది చేయి నెరుగుండియు అలాగ చేయకపోవడమే పాపమని. నీతోటి వారు తప్పు చేస్తున్నప్పుడు, పాపం చేస్తున్నప్పుడు, అవిధేయతలో ఉన్నప్పుడు అది తప్పు అని తెలిసి వాడిని ఖండించకపోవడం కూడా దేవుని దృష్టిలో మనం నేరం చేసిన వాళ్ళం అవుతాం. ఉజ్జా అదే చేశాడు. తెలిసిండి కూడా దావీదును ఖండించలేకపోయాడు, దావీదుకు సరిచేయడానికి ఇష్టపడలేక. ఒకవేళ ఉజ్జా చెప్పుండి దావీదు సరి చేసుకోకపోతే ఉజ్జాది తప్పు అయి ఉండేది కాదు. ఈరోజు కూడా మేము సేవలో మేము ఎదుర్కొన్న సమస్య ఏంటంటే అదే, ఉన్నది ఉన్నట్టుగా ఇది సత్యం అని చెప్తే ప్రజలకు కోపం వస్తుంది, చెప్పకపోతే దేవుని కోపం వస్తుంది. కానీ దేవునికి కోపము రాకూడదని కొన్నిసార్లు మేము ఉన్నది ఉన్నట్టుగా చెప్పి అనేక సార్లు మనుషులకు మేము దూరమైన వారు కదా మాకు తెలుసు. ఈరోజు నీవు కూడా సత్యమెరిగి వాక్యానుసారంగా నేర్చుకోవాలి. వాక్యానుసారంగా ఏదైనా చేసేస్తున్నాను అనుకోకు, వాక్యానుసారంగా చేస్తున్నావా లేదో చూసుకో. దేవుడు నియమించిన క్రమ ప్రకారం చేస్తున్నావా లేదో చూసుకో. రెండవది, నీవు ఎరిగిన సత్యం ఎరగని వారు ఏదైనా వాక్యానుసారంగా కాకుండా చేస్తున్నప్పుడు దాన్ని వాక్యం ఎత్తి చూపించి వారిని సరిచేసే ప్రయత్నం చేద్దాం. లేకపోతే మనం దేవునికి విరోధం అయిపోతాం. అలాంటి శిక్షకు మనం ఎవరు పాత్రులు కాక దేవుని కృపకు మనల్ని దేవుడు పాత్రులుగా చేయునుగాక. ఆమేన్.